కుంభం యొక్క ఆసక్తికరమైన కథ. కుంభమేళా అనేది ప్రపంచంలోనే అతిపెద్ద జనసమూహ పండుగ. అయితే కుంభం వెనుక ఉన్న కథ మీకు తెలుసా? ఎలా మొదలైంది? నమ్మకాల ప్రకారం గొప్ప ఋషి దుర్వాసుడు చేసిన శాపం దేవుడు వారి శక్తిని కోల్పోయేలా చేసింది. అప్పుడు విష్ణువు సంరక్షకుడు అమరత్వం లేదా ఆర్మిట్ యొక్క అమృతం కోసం క్షీరసాగరంలోని విశ్వసముద్రాన్ని మథనం చేయమని దేవుడికి సలహా ఇచ్చాడు. కాని అమృతంలో వాటా ఆశించి దేవతలు తమంతట తాముగా దీన్ని చేయలేకపోయారు. రాక్షసులు కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి తాడుకు ఎదురుగా ఉన్న దేవతలు మరియు అసురులు క్షీరసాగరంలోని విశ్వసముద్రాన్ని మథనం చేయడం ప్రారంభించారు. వారు కనీసం 1000 సంవత్సరాలు మథనం చేశారు. తర్వాత అమృతం పవిత్రం కుంభం అని కూడా పిలుస్తారు ఉద్భవించింది. అమృతం కుంభం కుండ కోసం ఒక పోరాటం ప్రారంభమైంది. విష్ణువు కుంభాన్ని తన పర్వతం గరుడకు పక్షిరాజు అప్పగించాడు. దేవుడు మరియు రాక్షసుల మధ్య కుంభం కోసం పోరాటం 12 దైవిక రోజుల పాటు కొనసాగింది. ఇది మానవులకు 12 సంవత్సరాల వరకు సుదీర్ఘంగా పరిగణించబడుతుంది. రాక్షసులు 12 దివ్య రోజులు దేవతలను వెంబడించారు. గరుడు కుండతో ఎగిరినట్లుగా కుండలో కుంభం 4 ప్రదేశాలలో పడింది. అంటే హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్, ప్రయాగరాజ్ భూమిని ఎల్లకాలం పవిత్రంగా మార్చింది. అందుకే 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరుపుకుంటారు మరియు పవిత్ర స్థలాల కోసం పైన పేర్కొన్న పవిత్ర స్థలాలపై సమావేశం జరుగుతుంది. ఈ కాలంలో నదులు అమృతంగా మారాయని చెబుతారు. కాబట్టి స్వచ్ఛత మరియు అమరత్వం యొక్క సారాంశంతో స్నానం చేయడానికి ప్రపంచం నలుమూలల నుండి అనేక మంది యాత్రికులు కుంభమేళాను సందర్శిస్తారు.